నూజివీడు మండలంలో పోతురెడ్డిపల్లి గ్రామంలో గౌడపేట సగర్ల బజార్లో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి సతీమణి కొలుసు కమల లక్ష్మి గారి ఎన్నికల ప్రచారం సూపర్ 6 ప్రోగ్రాన్ని నిర్వహించారు. పోతురెడ్డిపల్లి గ్రామ ప్రజలతో కొలుసు కమల లక్ష్మి గారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. అలాగే పోతురెడ్డిపల్లి గ్రామంలో మీ సమస్యలన్నీ పరిష్కరించేలా పార్థసారథి గారు బాధ్యత తీసుకుంటారు. అంతేకాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తారు. కావున 2 ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి పార్థసారథి గారిని, మహేష్ గారిని గెలిపించాలని కోరటం జరిగింది. వీరి వెంట పోతురెడ్డిపల్లి గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు అక్కినేని బెనర్జీ గారు, పోతురెడ్డిపల్లి మాజీ సర్పంచ్ అక్కినేని శ్రీదేవి గారు, అలాగే నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ రైతు సంఘ అధ్యక్షులు అక్కినేని చందు గారు, పోతురెడ్డిపల్లి యువ నాయకులు ఎన్ఆర్ఐ అక్కినేని ప్రేమ్ కుమార్ గారు, నూజివీడు మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ యనమందల నాని గారు, నూజివీడు టీడీపీ పార్టీ మహిళా నాయకులు సుజన గారు, లక్ష్మీ గౌరేశ్వరి గారు, ఉమా గారు, కిరణ్మయ్ గారు, పోతురెడ్డిపల్లి నాయకులు నూతక్కి హరిబాబు గారు, జుజ్జువరపు శ్రీను గారు, ముక్కు పెద్దిరాజు గారు, జంగా యోహాను గారు, కొండ రాంబాబు గారు, కొండ గోపి గారు మరియు పోతురెడ్డిపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.